దేశ ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు జిల్లా పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ప్రధాని పర్యటన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ సిరి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ పీఎంఓ అధికారులకు సమాచారం ఇస్తున్నారు. సుమారుగా మూడు లక్షల మందికి పైగా సభకు హాజరయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామంటున్న కర్నూలు జిల్లా కలెక్టర్తో మా ప్రతినిధి మల్లికార్జున ఫేస్ టు ఫేస్.
ప్రధానమంత్రి మోడీ కర్నూలు జిల్లాలో పర్యటించబోతున్నారు. అసలు ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయో తెలియజేసేందుకు మనతో పాటు జిల్లా కలెక్టర్ సిరి మేడం ఉన్నారు. ఆమె అడిగి మరి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రధాని పర్యటనకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి మేడం ఇక్కడ?
ఆ, ముఖ్యంగా ఇప్పుడు చూసారు కదండి, Nannur toll plaza N H forty ఉన్న మీద ఉన్న నన్నూరు టోల్ ప్లాజా దగ్గర ఇక్కడ మీటింగ్ వెన్యూ సెలెక్ట్ చేసుకున్నాము. ఆనరబుల్ పిఎం సిక్స్టీన్త్న ఇక్కడికి పబ్లిక్ మీటింగ్ కోసం మధ్యాహ్నం వస్తున్నారు. ముందు పొద్దున శ్రీశైలం వెళ్ళి ఇక్కడికి వస్తారు. మెయిన్గా మీటింగ్ వెన్యూ కోసం ఒక నలభై ఎకరాలు, అలాగే పార్కింగ్ ఏరియా కోసం ఒక మూడు వందల నలభై ఏడు ఎకరాలు ఇక్కడ మనం ఐడెంటిఫై చేయడం, వాటికి ఇంటర్నల్ రోడ్స్, తర్వాత హైవే నుంచి వచ్చిన రోడ్స్ అన్నీ కూడా మనం డెవలప్ చేసుకోవడము, వైడ్గా ఉన్నాయా, ఎక్కడైనా స్ట్రెంగ్థనింగ్ కావాలా, ఎక్కడైనా వీక్ పాయింట్స్ ఉన్నాయా, అవన్నీ చూసుకొని రోడ్స్ మరమ్మతులు చేసుకోవడం జరిగింది. సో ఫ్రీ మూమెంట్ కోసం. అలాగే ఇక్కడ పబ్లిక్ ముఖ్యంగా మూడు లక్షల మంది మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇక్కడ మూడు స్ట్రక్చర్స్ కూడా పెట్టుకొని డయాస్, అలాగే కల్చరల్ డయాస్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు పబ్లిక్ వచ్చే వాళ్ళకి ఫుడ్, వాటర్, బటర్ మిల్క్, అలాగే టాయిలెట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై కూడా ఏర్పాట్లు చేసుకున్నాము. అండ్ ముఖ్యంగా శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి కంపల్సరీగా షిఫ్ట్స్లో శానిటేషన్ పీపుల్ని, ఇనఫ్ పీపుల్ని పెట్టుకొని నీట్గా శానిటేషన్ చేసేటట్టు కూడా పెట్టుకుంటున్నాము. మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఒక ఇరవై బెడెడ్ హాస్పిటల్ మనకి పబ్లిక్ కోసం, అలాగే ఫైవ్ బెడెడ్ వివిఐపి విఐపీస్ కోసం పెట్టుకోవడం జరిగింది. అలాగే హాస్పిటల్స్ కూడా కొన్ని డిస్టెన్స్లో ఉన్న హాస్పిటల్స్ని కూడా టీమ్స్తో రెడీ చేసుకున్నాం.
మేడం ఎలా మేడం మోడీ గారు ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్తారు, లేకపోతే శ్రీశైలం నుంచి ఇక్కడికి వస్తారా మేడం?
శ్రీశైలం వెళ్ళి ఇక్కడికి వస్తారండి. Thank you.
ఇది పూర్తి స్థాయిలో పదహారో తారీఖున ప్రధాని మోడీ సంబంధించినటువంటి సభ ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి, అదేవిధంగా ఇక్కడ బహిరంగ సభ జరగ జరగబోతుంది. ఆ ప్రాంతంలో కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసాం. కేవలం బహిరంగ సభ కోసమే దాదాపుగా నలభై ఎకరాలని కేటాయించడం జరిగింది. పూర్తి స్థాయిలో పార్కింగ్ ఏర్పాటు చేయడానికి కూడా దాదాపు మూడు వందల యాభై ఎకరాలని ఇక్కడ కేటాయించుకుని ముందుకు వెళ్తున్నాం. పూర్తి స్థాయిలో పనులన్నీ కూడా చకచకా జరిగిపోతున్నాయి. పదహారో తారీఖు మోడీ గారు వస్తున్న నేపథ్యంలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశామని చెప్పేసి అని కూడా జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేక్ష మల్లికార్జున్, mega nine TV, Kurnool జిల్లా.